బెంగుళూరు బెండ మేళం కావాలి మాకు. ఎవరు మగోడు గల ఉన్నారో చెప్పండి.
నేను నేనే ఉన్నాను.
మగోడు గల దానివేనా? అయితే ఆడపిల్లల గల లేరా?
ఉమ్.
మేము మేము మగోడు కాదు, ఇంటి కాదు, ఆడపిల్ల కాదు, వీళ్ళిద్దరు
వీళ్ళ దగ్గర ఆడపిల్లలు లేరు. ఆ, మా నీకా మగోళ్ళు ఉన్నారు, నా దగ్గర కొడుకున్నాడు.
ఆడపిల్ల కావాలి.
నీవు కదా ఆడపిల్ల కలుతాను కదా.
ఆ, ఆ, ఆడపిల్లలు
నువ్వు ఆడపిల్ల ఇక్కడికి వచ్చి మనం మగోడు కాదు.
జన కట్నాలు అసలే వద్దు, బెంగుళూరు బెండ మేళం కావాలి మాకు.
ఈ అందులో ఏదో బాంబు ఉన్నట్టుందే. దగ్గర ఉన్నావు కాదు.
జన జన కట్నాలు అసలే వద్దు,
తలుపేసి.
ఈ చూపులు ఎంత
పిఠాపురం కాని మేళం కావాలి మాకు. జన జన కట్నాలు అసలే వద్దు, అప్పు రూపాయి ఇట్టు లక్ష ఇష్టు వచ్చి కావాలి మాకు. జన జన కట్నాలు అసలే వద్దు, హైదరాబాదు అసెంబ్లీ కావాలి మాకు. జన జన కట్నాలు అసలే వద్దు, భూములుంటే అరటి తోట రాయాలి మాకు. మీకు భూములు పుట్టలు ఏమైనా ఉంటే రాయాలి, వెండి బంగారం పెట్టాలి. ఇవన్నీ చాలా మట్టుకి నువ్వు పెట్టినవన్నీ మీరు ఆడపిల్లలు కాబట్టి మా మనవడికి పెట్టాలని నా కోరిక.
ఆడపిల్ల.
మరి ఏం చేస్తావో నీ ఇష్టం. ఒకటి ఇంకోటి పాడతాను. కానీయే కంది చేట నీ తసదియా, కానీయే కంది చేట, ఏయ్ కానీయే కంది చేట నీ తసదియా, కానీయే చన్ని కంది చేట. బయలు భూమికే నేను ఎల్లితే గలగలలాడి భయపిస్తావా? ఏయ్ బయ బాయలు భూమికే నేను ఎల్లితే గలగలలాడి భయపిస్తావా? కానీయే కంది చేట. కూలివాడినే పెట్టిస్తాను, గొడ్డలు పెట్టి నరికిస్తాను, ఎడ్ల బండి మీద తోలిస్తాను, కళ్ళాన్నే వేయిస్తాను, సొమ్ములు పెట్టి నూర్పిస్తాను, గాలిపోతా పోయిస్తాను. కానీ ఏ కంది చేట నీ తసదియా, కానీ ఏ కంది చేట గాలిపోతా పోయిస్తాను, బస్తాలకే ఎత్తిస్తాను, కోముడు కట్టుకు తరలిస్తాను, కాటాలో తూపిస్తాను. కానీ ఏ కంది చేట నీ తసది. ఎవరో వస్తున్నట్టున్నారు చూడండి.
ఉమ్,
కంది చేట నీ తసదియా, కానీ ఏ కంది చేట కాటాలోనే తూపిస్తాను, అంతో ఎంతో మిగిలిస్తాను, ఇంటికే నేను తెచ్చేస్తాను, మా ఆవిడ చేత మంగళాన్నే ఏపిస్తాను, తిరగలు పెట్టి తిప్పిస్తాను, చేట పెట్టి నేను చెరిగిస్తాను, ఎసరులోను నిన్ను ఉడికిస్తాను, పప్పు దిప్పితో తిప్పిస్తాను, నెయ్యి పోసి భుజిస్తాను, గబా గబా తినేస్తాను, జ బర్రు బుర్రు ఎరిగేస్తాను.
ఉమ్.
కానీ ఏ కంది చేట నీ తసదియ్యా, కానీ ఏ కంది చేట. అయిపోయింది.
పాడనా ఎట్టవా లేదా?
ఆ, పెట్టు.
ఆ, లాలి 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 అని లాలి పాట పాడనా, జొల జొల జోలయని జోల పాట పాడనా, లాలి అని పాడన మా బుజ్జి యేసుకు, జోలయని పాడన మా చిన్ని యేసుకు, లోకాల సృజించిన సృష్టికర్తకు, బాలుడుగా జన్మించిన బాల యేసుకు, లాలి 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 అని లాలి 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 అని లాలి పాట పాడనా, జోల జోల జోలయని జోల పాట పాడనా, లాలి. మా మేనత్తగారు మనవరాలు, మా మేనమామ కూతురే అమ్మ.
ఉమ్,
ఇద్దరు అక్క చెల్లెలే, మా అత్తగా చెల్లి.
ఆ, ఆ,
ఇప్పుడు ఈ అమ్మ అత్తగా.
ఆ, అమ్మా బాగున్నారా?
చెల్లె.